పింఛన్లు, ఆరు వేల వికలాంగుల పింఛన్లు, పదహైదు వేల పింఛన్లు మనం ఒకటో తారీఖున, ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పై కానీ ముప్పై ఒకటో తారీఖున ఇచ్చేస్తామంటే అది కేవలం మన ప్రభుత్వానికే దక్కింది. పెన్షన్లే కాకుండా పెన్షన్లే కాకుండా మహి దానిలో భాగంగానే చాలా మంది కుటుంబాలు ఇక్కడ ఉండే వాళ్ళ మన ఇళ్ళల్లో కూడా ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళందరికీ ఒక సిలిండర్ ఇప్పటికే వాళ్ళ ఇంటికి చేరింది. ఒక పేద కుటుంబంలో ఒకసారి మనం ఆలోచించాలా, ఒక సంవత్సరానికి నాలుగో ఐదో సిలిండర్లు ఖర్చు అవుతా ఉంటే ప్రభుత్వం మూడు సిలిండర్లు భరిస్తా ఉందంటే సుమారు మూడు వేల ఆరు వందల రూపాయలు గవర్నమెంట్ భరిస్తా ఉందంటే అది గవర్నమెంట్ ఇచ్చింది మన మంచికే కదా అని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక గ్రామంలో మనం కూడా చెప్పుకునే దానికి ధైర్యం ఉంటుంది. ఒక గ్రామంలో ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబంలో ప్రభుత్వం ఇచ్చే పది పథకాల్లో మినిమం ఆరు పథకాలు వాళ్ళకి చేరుతూ ఉంటాయి. ఒకటో తారీఖున పెన్షన్ వస్తుంది ఒక ఇంటికి, ఆ ఇంటికే సిలిండర్ ఆ ఇంటికే వస్తూ ఉంది. ఫ్రీ సిలిండర్ తెలుసు, పక్కల ఇళ్ళల్లో అందరికీ ఎవరెవరికి వస్తుందో అందరికీ తెలుస్తుంది. ఇంట్లో వితంతు పింఛన్ లేని వాళ్లకు వికలాంగుల పింఛన్ ఉంది. ఆ వికలాంగుల పింఛన్ లేని వాళ్ళకు పదహైదు వేల పింఛన్లు ఎవరైతే నడచలేక మెంటల్గా బాధపడి మంచాన్ని చేరిన వాళ్లకు పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈ కాలంలో మనమును కన్న తల్లిదండ్రులు కూడా ఇంత చేయూతనివ్వలేరు. చాలా మందికి తల్లిదండ్రులు సంపాదించి భూములు, బంగారు ఇవన్నీ ఇవ్వకపోయినా ఈ ప్రభుత్వం పేదవాని కోసం ఏదో ఒక స్కీమ్ రూపంలో మంచి చేస్తూ ఉంది. ఆ స్కీములు మనం ప్రజల్లోకి తీసుకొని పోవాలి. ఇంకా ఉదాహరణ చెప్తే ఈ ఒక్క సంవత్సరంలోనే కాదు, ఈ చరిత్రలోనే ఆడవారు ఎవరైతే ఆడబిడ్డ కనాలంటే భయపడే కాలం నుంచి ఈరోజు మాకు ఆడబిడ్డలు ఉంటే చాలా సంతోషం అనే పరిస్థితి, ముందు కాలంలో చదివించాలంటే భయపడే కాలం నుంచి ఈరోజు మనకు ప్రభుత్వం ఉంది, చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి వస్తే మా బిడ్డలకు చదివిస్తారని చెప్పి ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఫీజు కట్టే విధంగా ఈరోజు ఒక కుటుంబంలో మన నియోజకవర్గం వ్యాప్తంగా చూస్తే ఒక కుటుంబంలో ఆరేడు మంది బిడ్డలున్నా కూడా చదువుకునే వాళ్ళందరికీ పదమూడు వేల రూపాయలు, అంటే రెండు వేల రూపాయలు కాలేజ్ స్కూల్ మెయింటెనెన్స్కి పోతే పదమూడు వేల రూపాయలు టెన్షన్గా అకౌంట్లో పడింది. పడని వాళ్ళకు కూడా ఐదో తారీఖు నుంచి పదహైదో తారీఖు లోపల వేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో స్కీములు ఉన్నాయి. మనం ధైర్యంగా చెప్పచ్చు, జగనాకట్టు బటన్ ఒత్తుతా ఒత్తుతా అని కరెంటు పోయిన బటన్ ఒత్తితే ఏమొస్తుంది చెప్పండి? ఒత్తలేక లాస్ట్కి పదకొండు మందికి పోయినారు. మన ప్రభుత్వంలో పెన్షన్లు కానీ బియ్యం కానీ నిన్నిచ్చిన ఏదైతే ఆడబిడ్డలకు ఇచ్చినామో, అలాగే చదువుకున్న పిల్లలకి ఇచ్చిన పదహైదు వేల స్కీము కూడా రేపు వచ్చే నాలుగు సంవత్సరాలు ఈ తల్లికి వందనం స్కీమ్ ఉంటుంది. వచ్చే సంవత్సరం కూడా ఇప్పుడు ఏ విధంగా ఏ ఊరికి పోయినా కూడా, నిన్న మొన్న మనం తిరుగుతా అంటే ఏ పల్లెకి పోయినా కూడా ఎప్పుడూ లేని విధంగా ఏ స్కీముకు లేని ఆదరణ ఈ స్కీమ్కి వచ్చింది. ఎందుకంటే అరవై నాలుగు లక్షల మంది అంటే రాష్ట్రంలో ఐదున్నర కోటి జనాభా ఉంటే, అంటే ఇరవై పర్సెంట్ మందికి కుటుంబాలకు లబ్ధి చేర్చినామంటే ఈ కేవలం పదివేల కోట్లు ఒకే రోజు పదివేల కోట్ల అకౌంట్లో పడిందంటే ఎందరి తల్లిదండ్రులకు ఇది మంచి అవకాశమో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈ సంవత్సరమే కాదు, వచ్చే సంవత్సరం ఈ విధంగానే వస్తుంది. వచ్చే సంవత్సరం మూడు సిలిండర్లు వస్తాయి. సంవత్సరంలో ఉండే పన్నెండు నెలలు పెన్షన్లు వస్తాయి. అన్నీ ఇవన్నీ కాక మన ప్రాంతంలో సుమారుగా మన రాయచోటి నియోజకవర్గంలోనే అరవై నాలుగు వేల మంది ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద ఎవరైతే రైతులకు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ డబ్బు ఇస్తారో దానికి కూడా మన నియోజకవర్గంలో అరవై నాలుగు వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. అంటే సుమారుగా అరవై నాలుగు వేల మందికి నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు మళ్ళీ మన అకౌంట్లో పడుతుంది. అంటే లెక్కేసుకుంటే ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక సంవత్సరానికి ఆరు ఏడు వందల కోట్ల రూపాయలు ప్రజలకు, పేదవాళ్లకు, రైతులకైతేనేం, చదువుకునే బిడ్డలకైతేనేం ప్రభుత్వం వేస్తూ ఉంది. ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్లో కూడా ఎలక్షన్ల ముందు గౌరవ ముఖ్యమంత్రి ఏం చెప్పినారు, ఇరవై వేల రూపాయలు అనేది రైతులకు ఇస్తామని చెప్పారు. మాట తప్పకుండా ఈరోజు మన బిడ్డలకు ఎలాగో ఈ డబ్బులు పడిందో అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు ఇస్తే మన గవర్నమెంట్ మిగిలిన డబ్బు పద్నాలుగు వేలు వేసేదానికి సిద్ధంగా ఉంది. అది కూడా ఏ క్షణంలో అయినా ఈ నెలలో రేపు నెలలో అది కూడా రైతుల అకౌంట్లో పడేదానికి అవకాశం ఉంది. ఆ స్కీమ్ కూడా సుమారుగా మన ప్రభుత్వం ఉన్న నాలుగు నాలుగు సంవత్సరాలు వేస్తాం. ఈ స్కీములు అన్నీ వేస్తే తప్పకుండా ప్రజలు మనల్ని ఆదరిస్తారు. దయచేసి ఒకటే చెప్తున్నాం, టీ బంకుల్లో కానీ ఇంకో చాటు కానీ ఇంకోట కానీ మనం చెప్పుకునే దానికి ధైర్యం ఉంది. ముందు ప్రభుత్వంలో చెప్పే పరిస్థితి లేదు, ప్రతి ఒక్క ఊర్లో కొట్టుకుంటా ఉన్నారు. ఈరోజు ఆ పరిస్థితి కూడా లేదు. ఈరోజు మనం ఇచ్చే సంక్షేమ పథకాలే మనకు ఆదరిస్తాయి కాబట్టి దయచేసి మన కార్యకర్తలు కూడా ఊర్లలో ఎక్కడన్నా పోయినప్పుడు, ఆడోళ్ళు కనపడినప్పుడు కూడా ఊరికైనా మనం మాటగా అమ్మా ఇది ఇచ్చింది చంద్రబాబు నాయుడు, మీరు సైకిల్కి వేసినారు, దీనికి ఇచ్చినామని చెప్పి చెప్పుకుంటే అదే మనకు రేపు రాబోయే కాలంలో శ్రీరామ రక్షగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే మన రాయచోటి నియోజకవర్గానికి వస్తే మనము మన రాయచోటి నియోజకవర్గానికి వస్తే మనకు నీళ్ల సమస్య ఎక్కువగా ఉంది. రాయచోటి నియోజకవర్గంలో నీళ్ల సమస్య ఎక్కువగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రోళ్లమడుగు స్కీముకు ఏదైతే ఏ గ్రామాలు రోళ్లమడుగు స్కీమ్లో ఉన్నాయో మిగతా వాళ్ళకు కూడా వెలుగిల్లు స్కీమ్లో మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ అయింది. వచ్చే ఒకటిన్నర సంవత్సరంలోనే ఆ స్కీమ్ కూడా స్టార్ట్ అయితే ఎక్కడ ఏ గ్రామంలో ఏ ఊర్లో మనం బోర్ వేసుకునే పరిస్థితి అవసరం లేదు. తప్పకుండా ఆ నీళ్లు వస్తే మనకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ నీళ్లు వెలిగిల్లు నీళ్లు రాయచోటి పట్టణానికి ఏ విధంగా వస్తాయో మన రాయచోటికి కూడా ఈ చుట్టుపక్కల ఉండే ఆరు మండలాలు రాయచోటి మండలం, చిన్నమండెం, సంబేపల్లి, లక్కిరెడ్డిపల్లి, గాలివీడు, రామాపురానికి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఇది కాకుండా శ్రీనివాసపురం రిజర్వాయర్ ఏదైతే ఉందో హంద్రీ నీవాది, ఆ కాలువ కూడా మనకు దగ్గరకే వచ్చింది. ఎవరైతే రైతులు దాని కింద ఉన్నారో, హెచ్ఎన్ఎస్ కింద ఉన్నారో వాళ్ళకు కూడా ఇరవై నాలుగు వేల ఎకరాల ఆయకట్టు ఉంది. దాంట్లో ఒక పదివేల ఎకరాలు తీసేసినా కూడా పదహైదు వేల ఎకరాలకు శ్రీనివాసపురం నుంచి నీళ్లు వస్తాయి.